నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మా పొలిటికల్ ఎడిటర్ కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
సో ఈరోజు ఫిబ్రవరి ఫస్ట్. సో బడ్జెట్ సమావేశంలో భాగంగా ఈరోజు అయితే బడ్జెట్ని అయితే ఒకటి విడుదల చేయడం జరిగింది. పన్నెండు లక్షల రూపాయల వరకు ఏదైతే కొన్ని సంపాదించే వాళ్ళు ఉంటారో సో వాళ్ళకి ట్యాక్స్ బెనిఫిట్ ఈరోజు జరిగింది. అంటే పన్నెండు లక్షలు సంపాదిస్తే వాళ్ళు ఎటువంటి ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం అయితే లేదు. అంటే దీని వెనకాల డ్రామా ప్లే చేస్తున్నారంటారా సెంట్రల్ గవర్నమెంట్?
నిజానికి ట్యాక్స్ ప్లేయర్స్ వైపు నుంచి ఆలోచించుకున్నప్పుడు పన్నెండు లక్షల సంపాదన ఉన్న వాళ్ళకి ట్యాక్స్ లేకుండా చేయటం, నో ట్యాక్స్ పెట్టడం అనేది నిజానికి చాలా మంచి బెనిఫిట్. ట్యాక్స్ ప్లేయర్స్ వైపు నుంచి చూసినప్పుడు మంచి బెనిఫిట్. కాబట్టి దీంట్లో నిర్మలమ్మ గారి ప్లాన్ ఏంటి అంటే, అంటే ఆ బడ్జెట్ ప్రవేశపెట్టింది నిర్మలా సీతారామన్ గారు కాబట్టి, ఆమె వరుసగా తొమ్మిదోసారి కేంద్ర బడ్జెట్ని ప్రవేశపెట్టారు కాబట్టి, ఆమె వేసినటువంటి ప్లాన్ అంటే మోడీ సర్కార్ ప్లాన్ ఏంటి అంటే, ఇప్పుడు పన్నెండు లక్షల రూపాయలు సంవత్సరిక ఆదాయం అంటే నెలకి లక్ష రూపాయలు అంతే కదా.
ఎస్, అవును
లక్ష రూపాయలు ఇవాళ మధ్యతరగతి వాళ్ళకి వస్తుంది. అంటే సాధారణ సాఫ్ట్వేర్ జాబులు చేసే వారికి, టెక్కీలకి, లేదు చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి లక్ష రూపాయలు రావడం అనేది కామన్గా మారిపోయింది. ఎందుకంటే పెరిగిన ఖర్చుల్లో, మారిన పరిస్థితుల్లో ఆ లక్ష రూపాయలు అనేది పెద్ద ఆదాయం కాదు. ఒకప్పుడు లక్ష రూపాయల శాలరీ అంటే చాలా పెద్ద శాలరీ, చాలా పెద్ద వేతనం.
అవును.
కానీ ఇవాళ మారినటువంటి పరిస్థితుల్లో లక్ష రూపాయలు వేతనం అనేది చాలా మామూలే. ఈ లక్ష రూపాయలు సంపాదించే వాళ్ళు ట్యాక్స్ ఎగ్గొట్టడానికి ఏ మార్గాలు ఉన్నాయో అన్వేషిస్తుండేవాళ్ళు. ట్యాక్స్ కట్టేటప్పుడు, IT returns పెట్టేటప్పుడు ట్యాక్స్ ఎగ్గొట్టడానికి ఏ ఏ మార్గాలు ఉన్నాయో వెతుక్కుంటూ ఉంటారు. ఎందుకు పాపం ఇది కట్టగలిగే పరిస్థితులు ఉన్న వాళ్ళు కాదు.
ఓకే.
నెలకి లక్ష రూపాయలు హైదరాబాద్లోనో, బెంగళూరులోనో, చెన్నైలోనో, ముంబైలోనో, ఢిల్లీలోనో సంపాదిస్తున్నాడు అనుకో, వాడి ఖర్చులకి అది సరిపోతుంటాయి, వాడికి మిగులు పెద్దగా ఉండదు. కాబట్టి ఆ పరిస్థితుల్లో ట్యాక్స్ ఎగ్గొట్టడానికి, డబ్బును బ్లాక్ చేయడానికి ఏ మార్గాలు ఉన్నాయో అన్వేషిస్తూ ఉంటాడు. లేని రెంట్ క్రియేట్ చేస్తాడు హౌస్ రెంట్ కింద, లేదు ఇన్సూరెన్స్ ఉన్నదాన్ని పెట్టేసో, ఎల్ఐసి పెట్టేసో, ఇంకేదో చూపించేసి మొత్తానికి ట్యాక్స్ నుంచి తప్పించుకోవడం కోసం తనదైన ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు.
అవును.
అంటే డబ్బును బ్లాక్ చేసే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఈ మిడిల్ క్లాస్ మెంటాలిటీని ఆలోచించుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం రెండు రకాల ప్లాన్ వేసింది. ఈ బ్లాక్ అవుతున్న మనీని బ్లాక్ కాకుండా ఆపాలి.
ఓకే.
అంటే పన్నెండు లక్షల లోపు ట్యాక్స్ లేదంటే బ్లాక్ చేయాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు పద్దెనిమిది లక్షలు సంపాదించేవాడు సంవత్సరానికి, లేదో అంతకన్నా ఎక్కువ సంపాదించేవాడు బ్లాక్ చేయడం కష్టం. పన్నెండు లక్షలు సంపాదించేవాడు కొంత బ్లాక్ చేయొచ్చు, ఎందుకంటే తక్కువ అమౌంటే కదా, ఏదో రూపంలో ట్యాక్స్ ఎగ్గొట్టుకుంటాడు.
అవును.
కాబట్టి ఈ ఈ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ట్యాక్స్ బెనిఫిట్ ఇస్తే ఇక బ్లాక్ చేయాల్సిన అవసరం, కష్టపడి అబద్ధాలు పెట్టి మరీ ట్యాక్స్ ఎగ్గొట్టే బాధ్యత ఉండదు. కాబట్టి ఈ పన్నెండు లక్షలు ఉన్నటువంటి వాళ్ళకి నో ట్యాక్స్, ట్యాక్స్ లేదు అంటం వల్ల వీళ్ళు పన్నెండు లక్షలు హ్యాపీగా చూపించేసుకుంటారు, ఇంకో మా పన్నెండు లక్షల ఆదాయం ఉంది అని చూపించుకుంటారు, ఎందుకంటే ట్యాక్స్ బట్టే బా బాధ లేదు కాబట్టి. కానీ మొన్నటిదాకా పన్నెండు లక్షల ఆదాయం ఉన్న వాళ్ళంతా ఏం చూపించారు, మాకు ఆరు లక్షలు మాత్రమే ఉంది, ఏడు లక్షలు మాత్రమే ఉంది, ఐదు లక్షలు మాత్రమే ఉందని ఏదో చూపించుకునేవాళ్ళు.
అవును.
లేదు పన్నెండు లక్షలు ఆదాయం చూపించుకున్నా మేము ఇది కడుతున్నాం, మేము అది కడుతున్నాం, హౌస్ రెంట్ ఉంది, ఇవన్నీ చూపించుకునే రీజన్స్ ఎత్తుకునేవాళ్ళు. కాబట్టి ఇప్పుడు నిజంగా ట్యాక్స్ పేయర్స్ ఒక బెనిఫిట్ వచ్చినట్టు ఉంటుంది, రెండోది బ్లాక్ కాకుండా చేసినట్టు ఉంటుంది.
అవును.
ఇంతకంటే పెద్ద ప్లాన్ ఏంటి అంటే, ఇప్పుడు ట్యాక్స్ కట్టే పని లేదు, బ్లాక్ చేయరు. ఇప్పుడు ఈ డబ్బులు ఏం చేస్తాడు? ట్యాక్స్ కట్టకుండా మిగిలే డబ్బుని సంవత్సరానికి ఎనభై వేలు ట్యాక్స్ మిగులుతుంది. ఈ ఎనభై వేలు ఏం చేస్తాడు? లక్ష రూపాయలు నెలకు సంపాదించేవాడు, అంటే సంవత్సరానికి పన్నెండు లక్షలు సంపాదించేవాడు సహజంగా మిడిల్ క్లాస్ వాడు. మిడిల్ క్లాస్ వాడు మెంటాలిటీ ఎలా ఉంటుందంటే, రిచ్ క్లాస్కి అంటే రిచ్ క్లాస్ వాళ్ళు అనుభవించేవన్నీ నేను అనుభవించాలని కోరిక ఉంటుంది. అంటే మంచి రెస్టారెంట్కి పోవాలి, లేదా మంచి పబ్బుకి పోవాలి, లేదు మంచి డ్రెస్సు వేసుకోవాలి, లేదు మంచి కాస్మెటిక్స్ వాడాలి, లేదు మంచి వస్తువు మన దగ్గర ఉండాలి, మంచి ఫోన్ ఉండాలి, ఇవన్నీ వాడికి ఆలోచన ఉంటా ఉంటాయి.
అవును.
వాడిది మిడిల్ క్లాస్, కానీ వాడింది రిచ్ వస్తువుని వాడటం ద్వారా తనను తను రిచ్ అని చెప్పుకుందాం అనే ప్రయత్నంలో ఉంటాడు, దాన్ని అనుభవిద్దామనుకున్న ఆలోచనలో ఉంటాడు. సో ఆ మోడ్లో మిడిల్ క్లాస్ వాడి మెంటాలిటీ ఉంటుంది. దాన్ని గమనించినప్పుడు ఇదేం చేస్తారు? మిగిలిన డబ్బుల్ని ఖచ్చితంగా సమాజం మీద ఖర్చు పెడతారు. అంటే డబ్బు రొటేట్ అవుతుంది. రొటేట్ అవటమే కాదు, దాని మీద ట్యాక్స్ వస్తుంది. వీడు రెస్టారెంట్ పైన ట్యాక్స్ వస్తుంది గవర్నమెంట్కి, పబ్బు పైన ట్యాక్స్ వస్తుంది, కాస్మెటిక్స్ కొన్న ట్యాక్స్ వస్తుంది, ఫోన్ కొన్న ట్యాక్స్ వస్తుంది, కారు కొన్న ట్యాక్స్ వస్తుంది. ఏ వస్తువు మీద ఇతను పెట్టుబడి పెట్టినా మళ్ళీ గవర్నమెంట్కి ట్యాక్స్ వస్తుంది. సో ఒకటి బ్లాక్ చేయకుండా కాపాడగలుగుతున్నారు, రెండోది ఆ డబ్బుని సమాజంలో రొటేట్ చేపిస్తున్నారు. ఆ రొటేట్ చేపించే దాని మీద ప్రభుత్వం ట్యాక్స్ పొందుతుంది. అంటే ఏ రకంగా చూసినా ప్రభుత్వానికి బెనిఫిట్. రెండోది ఇవాళ జిఎస్టీ గురించి మనకు తెలియదు కాదు. ప్రపంచంలో నూట డెబ్బై ఐదు దేశాలు ఉంటే నూట డెబ్బై ఐదు దేశాల్లో హైయెస్ట్ ట్యాక్స్ వసూలు చేస్తుంది మన దగ్గర, జిఎస్టీ వసూలు చేస్తుంది మన దగ్గరే. గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ పేరుతోటి హైయెస్ట్ ట్యాక్స్ మన దగ్గరే వసూలు చేస్తున్నారు.
అవును.
కాబట్టి ఈ రకంగా అయితే ఎక్కువ డబ్బులు వస్తాయి. ఇప్పుడు ఇలా ట్యాక్స్ కట్టించుకున్న దానికంటే వచ్చే ఆదాయం కంటే దీన్ని సమాజంలో డబ్బును రొటేట్ చేయడం ద్వారా, ఆ రొటేట్ చేయటం చేసే క్రమంలో వస్తువుల్ని అమ్మటం ద్వారా, ఆ దాని ద్వారా ట్యాక్స్ గుంజుకుంటే, జిఎస్టీని గుంజుకుంటే ఎక్కువ డబ్బులు ప్రభుత్వానికి వస్తాయి. కాబట్టి సో ట్యాక్స్ కట్టించుకున్న దానికంటే కట్టించుకోకపోతేనే ప్రభుత్వానికి ఆదాయం ఎక్కువ. కాబట్టి ఈ ప్లాన్ వేశారు. ఒకటి బ్లాక్ కాకుండా చేయటం, రెండోది డబ్బుల్ని సమాజంలో రొటేట్ చేయించటం, మూడు దాని నుంచి ఈ సమాజంలో డబ్బు రొటేట్ అయ్యే క్రమంలో వచ్చే జిఎస్టీ ద్వారా ఆదాయాన్ని పొందటం. ఈ మూడు రకాల బెనిఫిట్స్ తోటి కేంద్ర ప్రభుత్వం ఈ ఆలోచన చేసినట్టు నాకు అనిపిస్తుంది. సరే, ఏ ఆలోచన చేసినా సరే, ఏ రకమైనటువంటి ప్లాన్ ఉన్నా సరే, ట్యాక్స్ ప్లేయర్స్ వైపు నుంచి చూసినప్పుడు ఖచ్చితంగా ఇది మంచి ఆలోచన. నెలకి లక్ష రూపాయల ఆదాయం లేకపోతే బతికే పరిస్థితులు కాని రోజులు ఇవి.
కామనైజర్ అయినటువంటి పరిస్థితులు ఇవి. ఇది పెద్ద ఆదాయంగా చూడాల్సిన అవసరం లేదు నెలకి లక్ష రూపాయల సంపాదన అనేటువంటి. హైదరాబాద్లో మారిన పరిస్థితుల్లో లేదా బెంగళూరులో, భారతదేశంలో పెరిగిన ఖర్చుల్లో మారిన పరిస్థితుల్లో లక్ష రూపాయలతో ఒక కుటుంబం బతకడం అంటే ఓకే ఓకే కొద్దిగా బెటర్ లీడ్ చేస్తారు అంతే, కొద్దిగా బెటర్ లీడింగ్లో ఉంటారు అంతే. అంతకుమించి హై ఫై లైఫ్, బ్రహ్మాండమైనటువంటి లైఫ్ ఏముండదు లక్ష రూపాయలతో. సో కాబట్టి ఏది ఏమైనా వాళ్ళకి మిగులుతుంది కాబట్టి, వాళ్ళు దాని ద్వారా కొంత లాభం జరుగుతుంది కాబట్టి ఆ మేరకు మనం సంతోషించాల్సిందే. సో ట్యాక్స్ ప్లేయర్స్ వైపు నుంచి బెనిఫిట్స్ మనకు కనపడుతున్నప్పటికీ కూడా బడ్జెట్లో తెలుగు రాష్ట్రాల వైపు నుంచి చూసినప్పుడు, అంటే తెలుగు వాళ్ళగా చూసినప్పుడు తెలుగు రాష్ట్రాలకి పెద్ద గౌరవం దక్కినట్టు మనకు కనిపించట్లేదు, మొండి చెయ్యే కనపడింది. కొద్ది గొప్ప ఆంధ్రప్రదేశ్కి పోలవరానికి నిధులు అదో ఇదో కొద్దిగా ఆంధ్రప్రదేశ్ పేరు వినపడింది.
అవును.
కానీ తెలంగాణ ప్రాజెక్టుకి అయితే ఆదాయం వచ్చిందని లేదు. ప్రభుత్వం చాలా అడిగింది, మూసీ నది కోసం అడిగింది, తర్వాత మెట్రో కోసం అడిగింది, తర్వాత స్కిల్ యూనివర్సిటీ కోసం అడిగింది. వీటేవి కూడా పరిగణలో తీసుకోలేదు. ఆంధ్రప్రదేశ్లో కూడా వెనకబడిన జిల్లాల కోసం ఏమి ప్రత్యేకించిన నిధులు కేటాయించలేదు. నిజానికి విభజన చట్టం ప్రకారం రాష్ట్ర విభజన తర్వాత మన తెలుగు రాష్ట్రాలకి హక్కుగా రావాల్సినటువంటి అనేక నిధులు ఇప్పటికీ పెండింగ్లోనే ఉన్నాయి. ఇప్పటికీ పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదు. ఆ రకంగా మొత్తం నిధులు కేంద్రం రిలీజ్ చేయలేదు. అమరావతి పేరు ఈ బడ్జెట్లో లేదు. గత బడ్జెట్లో అమరావతికి ఇచ్చిన నిధులు తప్ప, అంటే వాళ్ళు అనొచ్చు ఇంతవరకు అమరావతికి ఇచ్చిన నిధులు ఇంకా ఖర్చు పెట్టలేదు కదా, ఖర్చు పెట్టిన తర్వాత ఇస్తామని అనొచ్చు, అంతవరకు ఓకే.
ఓకే.
కానీ వెనకబడిన జిల్లాలకి నిధులు ఇవ్వాలి, కానీ ఇవ్వలేదు. తెలంగాణలో ప్రాజెక్టుకు సంబంధించి నిధులు ఇస్తే బాగుండేది, ఇవ్వలేదు. ఎంతసేపటికి బీజేపీ తనకి పొలిటికల్గా బెనిఫిట్ అయ్యేటువంటి పనుల మీద దృష్టి పెట్టింది తప్ప దేశ ప్రయోజనాలు వైపుగా చూసినప్పుడు, ప్రత్యేకించి తెలుగు వాళ్ళుగా తెలుగు రాష్ట్రాల ప్రయోజనాల వైపుగా చూసినప్పుడు మాత్రం బడ్జెట్లో కొంత బాధ, నిరాశ కలుగుతుంది మాట వాస్తవం. కానీ మొత్తంగా ట్యాక్స్ ప్లేయర్స్ వైపు నుంచి చూసినప్పుడు తీసుకున్న నిర్ణయం ఖచ్చితంగా దేశానికి మంచిది, ట్యాక్స్ ప్లేయర్కి మంచిది, ప్రభుత్వానికి కూడా మంచిది. ప్రభుత్వానికి ఆదాయమే, ట్యాక్స్ ప్లేయర్కి బెనిఫిటే, ఇది మొత్తంగా దేశానికి ఉపయోగకరమేగా. ఇద్దరికి బెనిఫిట్ అయినప్పుడు దేశానికి ఉపయోగకరమేగా.
అవును. Okay, right. Thank you sir.
Thank you.